మా చెల్లి ప్రాణహిత మీకు తెలిసే ఉంటుంది చాలా మందికి. తను తను meditation క్లాసెస్ చెప్తున్నప్పుడు ఒక ఒక అనుభవం చెప్తున్నానంట. తన క్లాసెస్ లో వచ్చిన ఎక్స్పీరియన్స్ ద్వారా కానీ ఒక టైం లోపల వాళ్ళకి తన క్లాసెస్ అటెండ్ అవుతుంటే వాళ్ళకి కూడా ఆత్మలు కనిపించడం, మాట్లాడడం స్టార్ట్ అయిపోయిందంట, ఈజీగా తెలిసిపోవడం. అయిన తర్వాత ఒక ఆవిడ వాళ్ళ భర్త సూసైడ్ చేసుకున్నాడు అన్నట్టుగా ఉండింది. That's okay. తర్వాత ఈమెకంటే కోపం, మా ఆయన ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు అనేది చాలా అనీజీగా ఫీల్ అవుతుందంట, చాలా బాధగా ఫీల్ అవుతుంది. ఆయన ఉన్న రోజులు మంచిగా ఉన్నాడు కదా, ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం నాకు చెప్పకుండా నన్ను వదిలేసి వెళ్దాం ఎందుకు, ఎంతవరకు సమంజసం, చాలా బాధపడుతుందంట. బాధపడుతుంటే అప్పుడు ఈ వీళ్ళ ఈ మెడిటేటర్కి ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిందన్నమాట. వాళ్ళ భర్త కనిపించి, అంటే నేను ఆమెకి చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఆమె విజన్ కానీ meditation ఏం లేదు కాబట్టి మీకు వచ్చి చెప్తున్నాను, మీరు కొంచెం చెప్పండి, నేను సూసైడ్ చేసుకోలేదండి, నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను ఆస్తి గురించి what ever reasons నన్ను చంపేశారండి అని చెప్పు, కాబట్టి నువ్వు బాధపడకుండా ఉండు అని చెప్పడానికి నేను కమ్యూనికేట్ చేస్తున్నాను. అయితే ఈ మనం ఏంటి, మన మెడిటేటర్స్ కూడా గుర్తుంచుకున్నాం, ఏదైనా డైరెక్ట్గా ఎక్కువ పవర్స్ ఉన్నాయి అవంటే ఏం చెప్పము అనమాట. జనరల్గా ఏమున్నా కానీ అంటే ఆ పవర్ అదేంటి గుర్తుంచుకొని ఇలాంటి ఫార్ములాస్ అంటే మనకు వచ్చిన పవర్స్ని ఉపయోగించడం అనేది దుర్వినియోగపరచడం అనేది కూడా ఉంటుంది ఒకటి. meditation వాళ్ళ హస్బెండ్ వచ్చి చెప్పినా కానీ మనం ఏం చేస్తామంటే, మనము మనకు కనిపించేసారండి వెంటనే మనకి ఈ పవర్ వచ్చేసింది కానీ మీ హస్బెండ్ నాకు కనిపించి ఇలా చెప్పారండి అని చెప్పామన్నమాట. ఓకే, చెప్పకుండా ఏమండి నాకెందుకు ఒక అనిపి స్ట్రాంగ్గా అనిపిస్తుంది, మీరు meditation చేసుకుని మీ హస్బెండ్తో మాట్లాడొచ్చు అనిపిస్తుందండి, మీరు ట్రై చేయండి అంటే ఆవిడ వాళ్ళ ఆవిడ కూడా అదే meditation చేయడం స్టార్ట్ చేసిందా. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ హస్బెండ్తో మాట్లాడి వాళ్ళ హస్బెండ్ ఈమెకు అన్నీ చెప్పేశారంట. అలా అంటే ఏంటంటే మన మనం ఏంటి ప్రదర్శనకి కాకుండా, ప్రదర్శనకి చేస్తుంటే ఏంటంటే మళ్ళీ మళ్ళీ ప్రజలు మన దగ్గరకు వస్తూ ఉంటారు. మనం ఏంటంటే అప్పుడు ఒక బాబాగా అయిపోయి మనం మిరాకిల్స్ అన్ని సృష్టించే విధంగా అలా అయిపోవద్దు అనమాట. ఒక క్లారిటీతో మనం ఉండాలన్నమాట. ఏంటంటే మనము వేరే వాళ్ళకి హెల్ప్ వీలైనంత వరకు meditation నేర్పించడం వరకే చేస్తాం, అంతే తప్ప మిగతా హెల్ప్స్ వీలైనంత వరకు చేయకపోతేనే బెస్ట్. అంటే మన ఈ పవర్స్ ద్వారా వచ్చిన పవర్స్ ద్వారా చేయకు, ఇండైరెక్ట్గా చేయొచ్చు, డైరెక్ట్గా చేయ డైరెక్ట్గా చేస్తుంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళు మన దగ్గరకు వస్తుంటారు. అంటే వాళ్ళ స్వశక్తి పైన ఆధారపడకుండా మన పైన ఆధారపడుతూ ఉంటే మన శక్తులు పోతు అంటే మన శక్తి కూడా ఉపయోగిస్తున్నాం కదా వాళ్ళ గురించి.